అందరికీ నమస్కారం. ఈరోజు సప్త శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతం నియమాలను గురించి మాత్రమే మనం తెలుసుకోబోతున్నాము. అయితే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సప్త శనివార వెంకటేశ్వర వ్రతం అనేది ఏడు వారాల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించే ఒక పవిత్రమైన వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు శని దోషాల నుండి, ఇతర కష్టాల నుండి విముక్తిని పొంది కోరిన కోరికలు నెరవేర్చుకోవచ్చని విశ్వసిస్తారు. వ్రతం ప్రారంభించడానికి అనువైన సమయం ఏ శనివారమైనా ఈ వ్రతాన్ని ప్రారంభించవచ్చు. ఈ వ్రతాన్ని ప్రారంభించే ముందు ఒక సంకల్పం చెప్పుకొని ఒక ముడుపును కట్టాలి. పూజా విధానానికి పూర్వ సన్నాహాలు ఏంటో చూద్దాం. వ్రతం చేసేవారు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజ గదిని శుభ్రం చేసి స్వామివారి పటాన్ని లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ కోసం కావాల్సిన సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఏమేమి కావాలి అనేది చూద్దాం. పసుపు, కుంకుమ, గంధం, వక్కలు, తమలపాకులు, పువ్వులు, పువ్వుల దండలు, పండ్లు, కొబ్బరికాయ, వస్త్రం. వస్త్రం అనేది కలశం కోసం, దీపాలు, నూనె లేదా నెయ్యి, వత్తులు, బియ్యం, పసుపుతో చేసిన గణపతి, బెల్లం, బియ్యం పిండితో చేసిన ఏడు దీపాలు, నైవేద్యం పాలు, పాయసం లేదా ఏదైనా తీపి వంటకం. వీటిని సిద్ధం చేసుకోవాలి. పూజా క్రమం అనేది ఎలా ఉంటుందో చూద్దాం. మొదటిగా మనకి తెలిసినట్టు గణపతి పూజ చేసుకోవాలి. ముందుగా పసుపుతో తయారు చేసిన గణపతికి పూజ చేసి వ్రతం నిర్విఘ్నంగా సాగేలా ఆశీస్సులు కోరాలి. తరువాత కలశ స్థాపన చేయాలి. ఒక పాత్రలో నీళ్లు పోసి మామిడి ఆకులు పెట్టి పైన కొబ్బరికాయ ఉంచి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి పసుపు, కుంకుమ, గంధం రాసి దారంతో చుట్టాలి. స్వామివారి పూజ. వెంకటేశ్వర స్వామి పటం లేదా విగ్రహాన్ని అలంకరించి షోడశోపచార పూజ చేయాలి. అంటే పదహారు రకాల సేవతో పూజ చేయడం. పిండి దీపాలు పెట్టుకోవాలి, చాలా మంచిదండి. బియ్యం పిండి బెల్లంతో చేసిన ఏడు పిండి దీపాలకు నామాలు పెట్టి వాటిని వెలిగించాలి. వీటిలో నెయ్యిని వేసి వెలిగించాలి. వ్రతకథ పఠనం. ఏడు శనివారాల వ్రత కథను చదవడం లేదా వినడం చేయాలి. మంగళహారతి. స్వామివారికి మంగళహారతి ఇచ్చి నైవేద్యాన్ని సమర్పించాలి. పూజ తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులతో పంచుకొని ఇతరులకు కూడా ఇవ్వాలి. ప్రతి శనివారం క్రమం తప్పకుండా ఇదే విధంగా పూజ చేయాలి. ప్రతి వారం పూజ తర్వాత కలశంలో నీటిని మొక్కల్లో పోయవచ్చు. కొందరు ప్రతి శనివారం ఒకరికి భోజనం పెడతారు లేదా ఆ డబ్బును దానం చేస్తారు. ఏడు వారాల పూర్తయిన తర్వాత ముడుపును తీసివేయాలి. వ్రతం చేసే సమయంలో బ్రహ్మచర్యం పాటించడం, మాంసాహారం తినకుండా ఉండడం మంచిది. పూర్తి పూజా విధానం అనేది మన యూట్యూబ్లో చాలా ఛానల్.